కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి ఆంధ్రప్రదేశ్లో రేపు జూన్ 12కి సరిగ్గా ఏడాది అయితే పూర్తవుతుంది. ఒక రకంగా ఈ ఏడాది తొలి ఏడాది గుర్తుండిపోయేలాగా ప్రజలకు చెయ్యాలి అంటే సూపర్ 6 హామీలకు సంబంధించి పూర్తిగా అమలు చేసేందుకైతే Chandrababu నాయుడు గారు సిద్ధపడాలి. ఎందుకంటే జూన్ నెల అంటే కొత్త ఆర్థిక సంవత్సరంలో వచ్చే మూడవ నెల. నిజానికి ఖర్చులు నెలకి ఒక నెలగా కూడా చెప్పాలి, ఖర్చుల నెలగా కూడా చెప్పాలి, బడ్జెట్ భారమైన నెలగా కూడా చెప్తారు. ఎందుకు అంటే ఖరీఫ్ సీజన్ మొదలయ్యేది ఈ నెలలోనే. అంటే రాష్ట్రంలో అత్యధిక శాతం జనాలకు వ్యవసాయ ఆధారం వారికి ఈ నెలలోనే సాగు ఖర్చు కూడా ఉంటుంది. ఎవరైతే వ్యవసాయం చేస్తారో రైతులు వాళ్ళందరూ జూన్లో ఆ సాగుకు సంబంధించి పెట్టుబడి పెట్టుకుంటారు, ఆ ఖర్చు అయితే మొదలవుతుంది. అలాగే రైతులకు కూడా ఆ పెట్టుబడికి సంబంధించి భారీగా నిధులు ఇవ్వాలి. ఆ సమయంలో అప్పుల కోసం అన్ని చోట్ల తిరుగుతూ ఉంటారు. అంతేకాదు చాలా వరకు రైతులు చాలా కష్టపడతారు అప్పుల కోసం. సో ప్రభుత్వ సాయం అనేది ఎంత అందించినా సరే వాళ్ళకి ఆ సమయంలో ఒక రకంగా కాస్తంత ఊరటే అవుతుంది. ఈ నేపథ్యంలోనే అన్నదాత సుఖీభవ అనేది Chandrababu ప్రభుత్వం రైతుల ఖాతాలో వ్యవసాయం సాయం కింద ఆర్థిక మొత్తాన్ని అయితే వేయబోతోంది. ఏడాది క్రితం అధికారంలోకి వచ్చిన ఇప్పుడు ఈ పథకం ఇంకా సరైన సమయంగా చూసి అమలు చేయాలి అని అయితే కూటమి భావిస్తుంది. అందుకే వాస్తవానికి ఇప్పుడు మే నెలలో వేయాలి, కానీ ఇంతవరకు వేయలేదు. వాస్తవానికి ఇప్పుడు ఈ మే నెల ఏంటి అంటే బాబు గారిని ఒక భగవంతుడిలా కొలుస్తూ చేతిలో ఆ నోట్ల కట్టలు పెట్టుకుని డబ్బులు లెక్కెట్టుకునే పరిస్థితి ఈ నెలలో ఉండాలి. ఎందుకంటే అటు తల్లికి వందనం కానీ అన్నదాత సుఖీభవ కానీ రెండు పథకాలు కూడా ఈ నెలలో అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. కానీ ఇంతవరకు ఆచూకీ అయితే లేదు. గత వైసీపీ హయాంలో అయితే మాత్రం ప్రతి పథకాన్ని ఏదో ఒక సమయంలో స్టార్ట్ చేసి ఎంతో కొంత నగదైతే జమ చేసేవారు. దాంతో వాళ్ళ ఖర్చుకు పెద్దగా ఇబ్బంది ఉండేది కాదు, ఏదో రకంగా రొటేషన్ జరిగిపోయేది. ఇప్పుడు మళ్ళీ టీడీపీ కూటమి కూడా ఆ విధంగా చేయడమే కాదు, అంతకు మించి రెట్టింపిస్తానని చెప్పి హామీ నిలబెట్టుకోవడానికి సిద్ధమవుతుండడంతో జూన్ నెలలో ఈ పథకాలను అందుకునే వారంతా Chandrababu గారిని దేవుడిగా గెలిచి దండాలు పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అంటున్నారు. మొత్తానికి బాబు గారు భగవంతుడు అనిపించుకోవడానికి మే నెలలో అయితే ఆయన డబ్బులు వేసేలా కనిపించట్లేదు. జూన్లోనైనా వేస్తారా లేదా అనేది, జూన్లో వేయకపోతే ఇంకా వాళ్ళకి భారీగా నష్టపోతారు, పెద్దగా ప్రయోజనం కూడా ఉండదు. తర్వాత ఎట్టి పరిస్థితుల్లో జూన్లో వాళ్ళకి అందించాలనే ఉద్దేశంతోనే కూటమి సర్కారు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే మే నెల అయితే మాత్రం ఇంకా అయిపోయింది, జూన్లో మాత్రమే ఇంకా ఈ రెండు పథకాలు అమలు కాబోతున్నాయి.